నీ ప్రేమలోన డంబము లేదా, నీ ప్రేమ ఎన్నడు మచ్చరపడదా,
ఎన్నడూ కూడా నాయన.
ప్రేమించితివే యేసయ్యా, లాభమే ఆశించక ప్రేమించితివే నా యేసయ్యా.
ఎవరు నీవు ప్రేమించిన విధంగా నన్ను ప్రేమించలేదు నాయనా. నీవు చూపిన ప్రేమ, నీవు చూపిన ప్రేమ నాపై ఎవరు చూపించలేదు నాయనా. నీవు కాపాడినట్టు నాకు ఎవరు తోడుగా లేరు నాయనా. నీవు నన్ను రక్షించిన విధంగా ఎవరు నన్ను రక్షించలా. నీవు నన్ను ఆదరించినట్లు ఎవరు నన్ను ఆదరించలా. నీవు నన్ను పోషించినట్లు ఎన్నడూ కూడా నేను పోషించబడలేదు నాయనా. అయిన తండ్రి, నీ సన్నిధానములో నీ ప్రేమను తలంచుకొనుచు మీ దాసుని నిలబెట్టుకొని మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. అలాగే నా తండ్రి, ఇదిగో నా తండ్రి, ఇప్పుడు ప్రభువా నాయనా, ఇంకను నీవు మాతో ఏమి మాట్లాడనయ్యి ఉన్నావు అయ్యా, అది మాతో సూటిగా నీవు మాట్లాడండి. నీ ప్రేమను తలంచుకొనుచు అయ్యా నీకు లోబడడానికి మా హృదయాలు సిద్ధపరుచుకున్నాము నాయనా. అయ్యా, ఇదిగో ఈ జీవితము నీదేనని నాయనా, ఈ సమయము నీదేనని నాయనా, నాకున్న ఈ కలిమి, నాకున్న సంపదలు నీవిచ్చినవేనని అయ్యా, నేను నిన్ను ఘనపరచలేకపోతున్నానని అయ్యా మరొకసారి నీ పాద సన్నిధిలో హృదయాలు బలపరచండి. నూతనమైనటువంటి నైనా ఉద్దేశాలు, తీర్మానాలు వారి జీవితంలో తీసుకొని ముందుకు కొనసాగులాగిన సహాయం దయచేయండి. మీ దాసులు నిలబడుతుండగా వారి హృదయాలు బలపరచబడ్డానికి మీ దాసుల్ని ఎత్తి పట్టుకొని వాడుకోనండి. ప్రతి హృదయాన్ని అయా స్థిరపరచండి. ఆయన ఇదిగో అద్భుతమైన నీ కార్యములు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ఎడల జరిగించి మేలు చేయమని.